హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు కరీంనగర్కి బయలుదేరినాము. కరీంనగర్లో కారు బాడీ షాప్లో ఇద్దామని చెప్పేసి ఇగో మేము సంగారెడ్డికి పెళ్ళికి పోయినాం కదా, పెళ్ళికి పోయి వస్తా అంటే ఈ అద్దం అనేది పగిలింది. కుక్క అడ్డం వచ్చిందనమాట. సడన్గా కుక్క అడ్డం వచ్చేసరికి బావ సడన్గా బ్రేక్ వేయాల్సి వచ్చింది. నా ముంగట కన్నయ్య నిలబడ్డాడు. ఎప్పటికీ నా మీద మెదులుతూ ఉంటాడు కదా మా కన్నయ్య, నా మీద నిలబడేసరికి సడన్గా వచ్చి అద్దాన్ని గుద్దుకున్నాడు. మొత్తం అద్దం పగిలింది. ఇంకా నయం మా ఏమంటారు అదృష్టం బాగున్నది, కన్నయ్యకి ఏం కాలేదు. కొంచెం తలకి కొంచెం దెబ్బ తాకింది అంతే, కొద్దిసేపు ఏడ్చి ఊకున్నాడు. మా అదృష్టం నిజంగా బాగున్నట్టు, ఎందుకంటే అద్దం తగిలి అట్లనే కుక్కకు కూడా ఏం కాదు, కుక్కకి ఏమన్నా అవుతుందనే మా ఆయన ఏమంటారు సడన్ గా ఆపేసిన అన్నట్టు, కుక్కకి ఏం కావద్దని చెప్పేసి.
అట్లా అని చెప్పి కుక్క అట్లా అని చెప్పి కుక్కకు కూడా ఏం కాలే. సడన్ గా బ్రేక్ వేసిన.
నిజంగా మస్తు జాగ్రత్తగా ఉండాలి. ఆడికి మా ఆయన సంగారెడ్డి నుంచి ఇక్కడికి బస్సులు వస్తే ఏడు గంటల ప్రయాణం, కార్లు అయితే మూడు గంటలన్నర నాలుగు గంటలు పడుతుంది తప్ప ఫాస్ట్ నడిపేటోళ్ళకి. మా ఆయన ఆడికి ముచ్చట్లు పెట్టుకుంటా ఒక ఆరేడు గంటల ప్రయాణమే చేసినాము. మస్తు స్లోగానే నడుపుతాడు, పిల్లలు ఉన్నారు కాబట్టి. అంటే పిల్లలు ఉన్నా లేకపోయినా తను ఒక్కరిని నడిపినా మస్తు స్లోగానే నడుపుతాడు. కాకపోతే చూడండి మా ఆయనకి ఇట్లా జరిగింది, కుక్క అడ్డం వచ్చుడు ఏమిటికి ఇట్లా జరిగింది. ఇప్పుడైతే బాడీ షాప్ వేయడానికి కరీంనగర్ వెళ్తా ఉన్నాం. మేము దగ్గర వరకు వచ్చేసినాము. ఈ అద్దంకు మారుస్తే ఎంత తీసుకుంటారు ఏందనేది తెలుస్తలేదు. మా ఆయన మాత్రం ఏం కాదు బావా కొన్ని రోజులు అట్లనే ఉండనీతి ఏమవుతుంది అని అనుకుంటే, మా ఆయనకు మాత్రం అంటే కార్కి ఏదన్నా అయితే చాలు తనకే ఏదన్నా గాయమైనట్టు ఫీల్ అవుతాడు అన్నట్టు. ఏదన్నా డోరుకు దెబ్బ తాకినా ఏదన్నా అవుతుంటాయి కదా, ఇక ప్రయాణం అన్నాక ఏదో ఒకటి
కార్ అనేది ఒక ఆప్షన్, కొంచెం మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది అని ఒక ఆశ.
దాన్ని బయట తీయడానికే అదేదో మనకు కన్ను లేనట్టుగా ఫీల్ అయిపోతాడు కారు తీయాలని అంటే. దానికి అది ఉన్నంత అన్నంతసేపు నా మనసు బాగాలేదు, ఇక బాగా ఇచ్చేద్దాంపా ఇక బాగా ఇచ్చేద్దాంపా అట్లా ఉండనిది ఏం కాదు అనుకుంటే ఒక పెళ్ళి ఉంది నాలుగైదు రోజులల్లా, ఆ పెళ్ళికి ఖచ్చితంగా వెళ్ళాలన్నట్టు. అయితే ఆ పెళ్ళి తర్వాత ఆ పెళ్ళి పోవుడు అయిపోయిన తర్వాత ఇద్దాంలే బావా అంటే వద్దు పోయి ఇచ్చేసేద్దాం, అది క్లియర్ కావాలి. మళ్ళీ ఈ ఏవైతే ఈ పగుళ్ళు వచ్చినాయో ఆ పగుళ్ళు అనేవి ఇంకా స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి, ఇంకా బాగా ఎక్కువైపోతుంది అంత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇద్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఒకవేళ అక్కడ ఇచ్చుడు అయిందనుకోండి, ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ బస్సులో కావాలి. నేను ఈరోజు ఫ్రీ బస్సులో ప్రయాణం చేయబోతున్నా అన్నట్టు, ఇంకా ఆధార్ కార్డు కూడా పట్టుకొని వచ్చిన అన్నట్టు ఫ్రీ బస్సులో వెళ్ళొచ్చు. మా ఆయనకు ఒక్కరికే టికెట్ డబ్బులు అన్నట్టు. అది ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి వచ్చినాం కదా, వాళ్ళ టైంకి అయితే వెళ్తామనేసి అనుకుంటా ఉన్నాము. బాడీ షాప్ దగ్గరికి వచ్చేసినాము. మా ఆయనకు ఐదు రోజులు అవుతుందో వారం రోజులు అవుతుందో అని గుట్టుకో మెట్టుకు అవుతున్నది. ఇక ఈయనైతే ఇస్తాము, ఎన్ని రోజులలో మంచిగా అవుతుందో అన్ని రోజులు అయితే కానీ మంచిగా అయినాకనే కార్ తీసుకుపోదాం అనేసి అయితే అనుకుంటా ఉన్నాం. కావాలిస్తే ట్రైన్లో పోతాం పెళ్ళికి అనేసి అనుకుంటా ఉన్నాం. మమ్మల్ని షోరూమ్ వాళ్ళు ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిండ్రు. ఇంకా లంచ్ టైం అవుతుంది, బాగా ఆకలి అవుతుంది అని చెప్పేసి రాజా మెస్ దగ్గరికి వచ్చినాము. మా ఆయన ఫేవరెట్ అన్నట్టు కడక్నాథ్ బిర్యానీ, ఇక అది తిందామనేసి అనుకుంటా ఉన్నాడు. కాకపోతే నేను ఒక మిస్టేక్ చేసిన, కార్లో అసలు ఏం ఉంచకూడదు అన్నట్టు, మన వస్తువులు ఏం ఉంచకూడదు. ఒక రెండు రోజులు టైం పడుతుంది కదా, రెండు రోజులు పడుతుందో మూడు రోజులు పడుతుందో. నేను బావ షూస్ పెళ్ళికి పోయి వచ్చినాం కదా, ఆ షూస్ అట్లనే పెట్టినా, నాకు కనవలేదు సీట్ కింద ఉండేసరికి. పాపం ఇప్పుడు బావ చెప్ప చేతిలో పట్టుకోవాల్సి వచ్చింది నా వల్ల. ఏదో ఒక మిస్టేక్స్ చేస్తూనే ఉంటా టెన్షన్ టెన్షన్ హడావిడిలో. ఇక్కడ మీల్స్ చాలా స్పెషల్. మా ఆయన కడక్నాథ్ ఆర్డర్ చేసిండు కానీ ఇంకా కర్రీ పెట్టలేదు. కడక్నాథ్ బిర్యానీ ఏమో ఇంక ఇరవై నిమిషాలు పడుతుందట. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా కర్రీస్ పెడతారు, అదే స్పెషల్. ఇక్కడ నాలుగు కర్రీలు కనబడుతున్నాయి కదా, నాలుగు కర్రీలు వడ్డించుకున్నా. ఇక్కడ ఒక సాంబారు, చారు, పచ్చడి కూడా ఉన్నది, అది పెరుగు, ఇంకా చికెన్ కూడా ఇస్తారనమాట. సాదా మీల్స్ కూడా చికెన్ ఇస్తూ ఉంటారు. కడక్నాథ్ చికెన్ వచ్చేసింది. మా ఆయన ఎప్పుడైనా కడక్నాథ్ బిర్యానీ తినేది, ఇప్పుడైతే కడక్నాథ్ కర్రీ అంటే అది చికెన్ కర్రీ తినబోతా ఉన్నాడు. అదంతా ఎట్లనో నల్లగా ఉన్నది, దాన్ని ఇష్టపడతా ఉంటాడు ఎప్పటికీ. ఆ చికెన్కి ఈ చికెన్కి తేడా ఏంటిది?
కడక్నాథ్ తింటే షుగర్ రాదట.
షుగర్ రాదట్నా కడక్నాథ్ తింటే?
ఉమ్, ఇంకా హీటు ఏమో తెలియదు, అన్నీ మంచి మంచి అంటారు, అన్నీ తింటాను.
అదేదో ఒకటి. మా ఆయనకు ఆరోగ్యం అంటే చాలు, అది ఎంత రేట్ అయినా పెట్టి తింటాడు అన్నట్టు. ఇంకా స్వీట్ కూడా పెట్టారు, అప్పడాలు పెట్టారు. మా కన్నయ్య ఉంటే బాగుండు, అప్పడాలే తింటాడు, అన్నం తినడు ఇక మొత్తం. స్వీట్ కూడా ఇచ్చారు. తినడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఎంకే టీవీని చూస్తూ ఉంటారట. నిజంగా చాలా రెస్పెక్ట్గా చూసుకున్నారు, ఇంకా మర్యాద ఎక్కువ చేసారు అన్నట్టు. అసలు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా అన్ని వీడియోస్ గురించి కూడా చెప్తా ఉంటే వెనకాల చూస్తున్నారా, ఇవన్నీ కడక్నాథ్ కోళ్ళు ఇగో ఇట్లా నల్లగా ఉంటాయి అన్నమాట. ఇంకా బస్ స్టాండ్ వరకు సరదాగా నడుచుకుంటూ వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఎట్లుంది బాబా కడక్నాథ్?
సూపర్ అనిపించింది.
కన్నయ్యకి ఒక బాటిల్ తీసుకోదామని వచ్చినాము. మెల్లగా నడుచుకుంటూ బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. ఇక బస్సు ఎంతసేపట్లో దొరుకుతుందో చూడాలి. మా ఫుల్ రష్ ఉన్నారు. మేము బస్ స్టాప్కి వచ్చి గంట అవుతుంది. ఇక బస్సుల పరిస్థితికి ఇది ఫ్రీ బస్ అనుకు అని అనుకుంటా, ఫ్రీ బస్ కోసమే కావచ్చు ఇంత రష్ ఉన్నారు అసలు. వామ్మో ఏమో అసలు దేవుడా, గంట అయితే అంది.
ఫ్రీ బస్ అయితే మొగలు ఎట్లా వస్తారు మరి ఇంతగానో?
ఒకటే బస్సు పోయింది, ఆ బస్సు కూడా మొత్తం వేలాడబడుతూ పోయారు. ఈ బస్సులు ఎక్కుదామంటే ఇంతమంది జనం ఉన్నారు. అసలు పిల్లల స్కూల్ టైం వరకు మేము చేరుకుంటామనే హోప్స్ కూడా మాకు లేవు.
మేము ఇంటికి చేరుకున్నాము. మేము అనుకున్న టైం కన్నా కొంచెం లేట్ అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిర్రు అనమాట ఇంటికి. మేమైతే తిన్న వెంటనే సరదాగా నడుద్దాం బస్ స్టాండ్ వరకు అని చెప్పేసి, చాలా రోజులు అవుతుంది అట్లా సరదాగా. మా ఆయనకి నడుచుకుంటూ వెళ్ళడమే ఇష్టం అనమాట. ఆటోలు బస్సులు ఎక్కడం కన్నా బస్ స్టాండ్ వరకన్నా నడుద్దామని చెప్పేసి నడిచినాం అనమాట. తిన్న తర్వాత నిజంగా మంచిగా అనిపించింది. చాలా మంది ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ చాలా మంది పలకరించిండ్రు. నిజంగా మన ఫ్యామిలీ అందరు ఎక్కడనే లేదు, మన చుట్టుపక్కలే తిరుగుతున్నట్టు అనిపించింది. ఆటోలో వెళ్తున్న అన్నయ్య వాళ్ళు కానీ మేమైతే ఆటో ఆపుతున్నారు కావచ్చు ఎక్కమని అనేసి అనుకున్నాము. లేదు లేదు, మేము మీ ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ మేము రోజు చూస్తూనే ఉంటాం, మా పిల్లలు కూడా చూస్తుంటారని ఆటో అన్నయ్య కానీ, స్కూటీ మీద వెళ్తున్న అక్క వాళ్ళు కానీ, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆగి మరీ బండి మీద పోయే అన్నయ్య వాళ్ళు కూడా ఆగి మరీ అట్లా పలకరించడం జరిగింది. నిజంగా అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ మన చుట్టుపక్కలనే ఉన్నారు అని అనిపించింది. ఇంకా బస్ స్టాండ్ వెళ్ళిన తర్వాత అయితే చాలా మంది అక్క వాళ్ళు వచ్చి పలకరించడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రోజు చూస్తారట, ప్రతిరోజు మేము మా పనుల నుంచి ఇంటికి చేరుకోగానే ఈరోజు ఏం వీడియో రిలీజ్ అయిందని చూస్తాం, ఇట్లా ఇట్లా రోజు చూస్తూనే ఉంటాం. మిమ్మల్ని కలవడం మంచి అనిపించింది అని చెప్పడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎంకేటీవీని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లా ప పలకరించడం వల్ల మాకు ఇంకా మస్తు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నిజంగా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి బస్ స్టాండ్కి, బస్ స్టాండ్లో అయితే ఫుల్ రష్ ఉన్నారు. ఆ బస్ స్టాండ్ దగ్గర బస్సు దొరకకపోవడం వల్ల మా టైమింగ్స్ అటు ఇటు అయినాయి, లేకపోతే వీళ్ళ స్కూల్ టైం వరకు ఇంటికి వచ్చేసే వాళ్ళం అనమాట. ఇంకా కన్నయ్య బాటిల్ పడగొట్టుకున్నాడు, రెండు బాటిల్ పగలగొట్టిండు కూడా. అందుకని చెప్పేసి తనకి ఏ బాటిల్ లేదని చెప్పేసి విశాల్ మార్ట్కి కూడా పోయినాం అనమాట మేము. ఇంకో ఈ బాటిల్ ఒకటి తొంభై తొమ్మిది రూపాయలట. ఇంకా మళ్ళీ మిల్కి బాధపడుతుంది అని చెప్పేసి మిల్కీకి ఏది కొన్నా ఒకరికి కొంటే మళ్ళీ ఇంకోళ్ళు బాధపడతారని చెప్పేసి ఇద్దరికి కొనడం అనమాట. తొంభై తొమ్మిది రూపాయల కోట అంటే ఇవి రెండు తీసుకున్నా. ఇంకా నేను ఇంటి దగ్గర వేసుకోవడానికి చెప్పులు లేవని చెప్పేసి నాకు జత చెప్పులు కూడా తీసుకున్నా, నూట నలభై తొమ్మిది. మేము విశాల్ మార్ట్ దగ్గరికి పోతే అక్కడ అక్కడ ఉంటారు కదా అక్క వాళ్ళు, పనిచేసే అక్క వాళ్ళు, ఆ అక్క వాళ్ళు కూడా మన ఎంకేటీవీ ఆ వీడియోలు చూస్తూ ఉన్నారు. ఇంకా మాకు నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా కన్నయ్య కోసం కూడా చెప్పులు తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చినాయి అనమాట. ఇవి మూడు తొంభై తొమ్మిది రూపాయలు, ఇది మాత్రం నూట నలభై తొమ్మిది అనమాట. నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు చేసుకొని విశాల్ మార్ట్ నుంచి బయటకు వచ్చేసినాము. ఇది కారు అక్కడ ఇచ్చొచ్చినాం అనమాట. మా ఆయన ప్రాణం అంతా అక్కడే ఉంది. కారు వచ్చే వరకు కూడా కొంచెం రందిల్నే ఉంటాడు అనమాట. అంటే ఎటన్నా పోవుడు అంటే ఇబ్బంది, ఇంకా అట్లా ఇబ్బంది పడుతూనే ఉంటాడు కదా. ఏదన్నా కా నలుగురం వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కార్ తీస్తాం అనమాట. బావ ఒక్కడు వెళ్ళాలనుకున్నా వీళ్ళని స్కూల్కి డ్రాప్ చేయడానికి అయితే బండి మీద పోతాడు, కానీ మేము నలుగురం ఎటు పోయినా కార్ తీస్తాము. ఇంకా కార్ మెయింటైన్ చేసినట్టే మస్తు కష్టం, ఎప్పటికి ఇట్లా ఏదో ఒక ఖర్చు ఏదో ఒక ఖర్చు పడుతూనే ఉంటుంది. ఆ అద్దం మంచిగా అయ్యి మళ్ళీ ఎన్ని రోజులల్లో మంచిగా అవుతుందని వాళ్ళు ఫోన్ చేసి చెప్తామన్నారు అనమాట. ఇక కొంచెం మన మీద డబ్బులు పడతాయి ఖచ్చితంగా, కొంచెం మనీ వేస్తేనే ఆ అద్దం అనేది మంచిగా అయిపోతుంది. ఎన్ని రోజులల్లో ఇస్తారో ఏమో తెలియదు. మళ్ళీ బస్సుకు పోయి కారు తీసుకొని రావాలన్నమాట.
ఒక్క రోజులనే కార్ షోరూమ్ వాళ్ళు ఫోన్ చేసిండ్రు, కార్ రెడీ అయిపోయిందట, తీసుకురావడానికి అనేసి వెళ్తా ఉన్నాము. ఒక గంటన్నర టైమే ఉన్నది. ఈసారి మాత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక బయలుదేరుతా ఉన్నాము. వీళ్ళు ఇంకా మా ఆయన కార్లో ఎట్లాగో ప్రయాణం చేస్తాడు కదా, ఐదు సంవత్సరాల నుంచి కార్లో తిరుగుతూ ఉన్నా మాకు కార్ ప్రయాణం అంటే సంబరమే, అందుకని అందరం రెడీ అయినాం కార్ తీసుకురావడానికి అని చెప్పేసి.
కారు ప్రయాణం అంటే సంబరం కాదు, పిల్లలు అది ఆటోలల్లో బస్సులలో తిరుగుడు అంటే వీళ్ళకి సంబరం, కార్లో తిరుగుడు అంటే వీళ్ళకి అసలు సంబరం లేదు.
అవును
అందుకని వీళ్ళని కూడా తీసుకొని పోతాను.
వేసుకోపోతాను. ఇప్పుడు బస్సులో పోయి కార్లో కార్ తీసుకొని వచ్చాడు అన్నట్టు.
దా ఫాస్ట్.
బస్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాము, ఒక్క బస్ కూడా వస్తలేదు. పదిహేను నిమిషాలు అవుతుంది మేము రోడ్డుకి వచ్చి. మేము హుజరాబాద్ బస్ స్టాండ్కి వచ్చేసినాము. ఇక బస్సులతో పని కాదని చెప్పేసి ఆటోకి వచ్చినాము. ఇక్కడ బస్సు ఎంతసేపు పడుతుందో ఏమో. మేము బస్ దిగి మళ్ళీ ఆటో ఎక్కినాము. అసలు యాక్చువల్ ఒక కిలోమీటరే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, కాకపోతే టైం అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం. సిక్స్ వరకు ఇక్కడ చేరుకున్నాం, బాడీ షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మా ఆయన అయితే ఒక నిమిషం కూడా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోయిండు కార్ చూసుకోవడానికంటే, అంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు కదా, సిక్స్ వరకు రమ్మన్నారు అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయిండు. ఇంకా కన్నయ్య మిల్క్ అయితే ఇంకా వాళ్ళకి ఆటోలా బస్సులు వచ్చుడు మస్తు సంబరం అయింది. అవ్వ మన కారు అక్కడ ఉందని చూపిస్తారు అందులో. నిజమేనా అక్కడ ఉందా? బావ అక్కడ బిల్ పే చేయడానికి పోయిండు. ఇంకా కన్నయ్య మిల్క్ అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
ఏం చేస్తావు? ఫోన్
బావ ఇంకెంత టైం?
లోపల ఆలోచన తెలియగానే ఇన్ఫార్మ్ చేస్తుంటాను. వాళ్ళు లోపలికి వచ్చి.
అద్దం కొత్తది వేసేసిర్రు, మంచిగా నీట్గా అయిపోయింది. మా ఆయన చూడండి, వాళ్ళు తుడిచిర్రు బావా, మరి కన్నయ్య క్యాప్తో తుడుస్తాను.
కొంచెం మంచిగా నీట్గా ఉండాలని ఇంకా అది మొత్తానికి అయితే ఒక్క రోజుల్నే అర్థం వేసి ఇచ్చేసిళ్ళు, మంచి అనిపించింది.
మంచిగా అనిపించింది. మా ఆయనకు తక్కువ టైంలో బెస్ట్ సర్వీస్ ఇస్తే ఇంకా
చాలా తక్కువ టైంలో చేసిళ్ళు, చాలా ఫాస్ట్ చేసిళ్ళు, మంచి అనిపించింది. మళ్ళీ ఎప్పుడైనా కరీంనగర్ బాడీ షాపులనే వేయాలని అనిపించింది.
అనిపించింది. మంచిగా కారు కూడా మంచిగా తుడిచిచ్చిండ్రు. అసలు ఇంకా సర్వీసింగ్ అయితే ఏం చెప్పలే,
ఫాస్ట్ అంటే సర్వీసింగ్ అయిపోయలే. ఫాస్ట్ అంటే అడ్వైజర్ అనమాట. అంటే నేను అడ్వైజర్ అనుకుంటున్నా, వాళ్ళు ఏమంటారో తెలియదు. ఆయన చాలా ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యిండు, చాలా ఫాస్ట్ గా తొందరగా రియాక్ట్ అయ్యిండు.
ఇంకా కరీంనగర్ ఇంకా వెళ్ళిపోవడమేనా బావా, ఎటన్నా పోదామా?
ఇక మీ ఇష్టం, ఏం చెప్పినా ఓకే. ఇక
ఓకేనా? కానీ ఎటు పోదాం? కన్నీ
ఇప్పుడు అర్జున్ వాళ్ళ ఇంటికి
జున్ను ఇంటికి పోదామా? జున్ను దగ్గరికి పోయి ఏం చేస్తావు?
ఆడుకుంటాడు. ఆడుకుంటాం.
ఆడుకునేంత టైం లేదు, అట్లా కలిసిపోయేంత టైమే ఉన్నది.
అయ్యో ఇక కన్నయ్య కోరిక మేరకు పోతానమ్మా బావా మమతక్క వాళ్ళ ఇంటికి పోతానమ్మా.
పోతానం పోతానం
ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది కావచ్చు.
అంతేనా? ఆహా, ఇంకా మమతక్క వాళ్ళ ఇంటికి పోతా అన్నాం.
అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం, కానీ అక్కకు మేము వస్తున్నట్టు అసలు ఏమాత్రం తెలియదు. చెప్పినావా అక్క? సర్ప్రైజ్! ఇక రాగానే ముచ్చట్లు స్టార్ట్ చేసిండ్రు. ఈ ముచ్చట కోసమే కన్నయ్యనే జున్ను దగ్గరికి పోదాం ఆడుకుందాం అని అని చెప్పుడు.
అవునా?
హాయ్ రాషన్ను,
ఎంత పందిలాగా ఎంత అండి?
ఏమో తింటాంది బూస్ట్. హాయ్ అన్నయ్య.
హాయ్.
అన్నయ్య హెయిర్ తిరుపతియా?
అవును అవును అవును.
గడ్డం గడ్డం చేసుకున్నట్టున్నాడు
అన్నయ్య ఎట్లా అనిపించింది? అన్నయ్య రెండు సార్లు తిరుగుడు ఎట్లా అనిపించింది?
బస్ అదొక రకమైన ఎంజాయ్.
అసలు మీకు దేవుడు అంటే అంత భక్తి ఎందుకన్నయ్య రెండు సార్లు పోవాల్సింది? వామ్మో.
పోవద్దు అనుకున్నా కానీ ఇక నైట్ వచ్చేసాను.
బాబు. ఫస్ట్ మరి ఫస్ట్ గుండె చేసుకున్నావా, సెకండ్ గుండె చేసుకున్నావా? ఫస్ట్ మళ్ళీ మళ్ళీ చేసుకోలే ఇక.
ఫస్ట్ ఫస్ట్ ఒకసారి గుండె చేయించుకున్నాక మళ్ళీ చేయించుకుంటున్నా బావా.
మరి అట్లా
అసలు ఎవ్వరైనా అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరుపతి అసలు ఎంత ఓపిక కావాలి అన్నయ్య.
మార్నింగ్ వచ్చి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోయినా అంతే. మార్నింగ్ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ వెళ్ళిపోయినా.
మరి అక్కడనే ఎక్కడ రూమ్ తీసుకుంటే అయిపోతుండే కదా బాబు.
మళ్ళీ
రూమ్ తీసుకుంటే అయ్యో.
ఆహా, షెన్ ఉంది కదా,
షన్ను, షన్ను కోసం అయిపోయింది.
షెన్ వచ్చుడు ఆగమా అయిపోయింది. ఉండు.
కొంచెం బియ్య పిండి వేసిన, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి.
అటో ఇటో బజ్జీల మాటలు వచ్చే బజ్జీలు అయితే తింటావు కదా, అందుకని కొంచెం ఏదో బజ్జీ చేసుకుంటావు.
నూనెలో గోలింది ఏదైనా ఓకే. ఆఖరికి మనీ.
సపరేట్గా అన్నాన్ని నూనెలో కొలుచుకొని తినాలి.
అవును, అట్లా కూడా ట్రై చేసిన ఇదివరకు, ఏం నూనె ఫుడ్ లేకపోతే.
అక్క అక్క మేము వచ్చినామని చెప్పేసి బజ్జీలు చేస్తాంది మా కోసము. అక్క దగ్గరికి వస్తే రైస్ వెరైటీస్ కన్నా ఏమన్నా ఆయిల్ వెరైటీస్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. మా ఆయనకు కూడా అట్లనే ఇష్టం. చూడుండే వేడి వేడి పక్కపొంటి అందుకొని తింటా ఉన్నాడు. మొత్తం బస్సు ఎక్స్పీరియన్స్ అంతా చెప్తాడు బావ. నిన్న ఆగమాగం బస్సు ఎక్కినాము, బావ నన్ను ఒకటే తోసేసాడు అక్క, దమ్ముడి ఇది ఎక్కకపోవాలని చెప్పి ముందే తోస్తాండు ఇక.
అంతేనా?
నువ్వు అట్లా అనుకున్నావు, అట్లా కాదు. నిన్ను దొబ్బేస్తే నువ్వన్న పోయి సీట్ ఆపుతావు అని. ఆడలు ఆడలలో పోతే నువ్వేం కాదు కదా, అందుకని నేను ఎక్కుదామంటే ఆడవాళ్ళు అందరూ ఉన్నారు. ఇక నువ్వు నిన్ను వేసి అలా దొబ్బేస్తే కదా నువ్వు పోయి సీట్ ఆపుతావు కదా, అందరు జరుగుతారు. అందుకని
అక్క ఇవి ఏం బజ్జీలు అక్క?
ఇవి ఇడ్లీ పిండి బజ్జీలు.
ఇడ్లీ పిండిలో మైదా పిండి కలిపినాం అక్క.
ఆ, ఇడ్లీ పిండి, బియ్య పిండి, ఇంకా కొంచెం పెసరపప్పు నానబెట్టుంటే అది కూడా గ్రైండ్ చేసి ఇందులో వేసిన, ఎందుకు కావాలని. ఇంకా కొంచెం పెసరపప్పు కూడా వేసిన.
ఆహా. అన్ని అన్ని ప్రయోగాలన్నీ ఎత్త అంటది అక్క.
నేను నేను చిన్నప్పుడు ఏమనుకున్నా తెలుసా, ఈ చట్నీ ఇది ఉంది కదా బజ్జీల చట్నీ, ఈ పిండే కొంచెం మిగిల్చి ఎత్తరు కావచ్చు, ఇది అద్దుకొని తింటారు కావచ్చు అనుకునేది చిన్నప్పుడు. ఈ బజ్జీలలో అదే పిండి కొంచెం ఎత్తారు కావచ్చు అనుకునేది, అదే అద్దుకొని తింటారు తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది
అది కూడా సపరేట్ చేస్తారని.
అది కూడా సపరేట్ చేస్తారు.
అది కూడా సపరేట్ చేస్తారని.
ఇప్పుడు మాత్రం ఆ చట్నీ కూడా లేకుండా తినేస్తాను వేడి వేడిగానే. మా అక్క ఫాస్ట్ ఫాస్ట్గా బజ్జీలు చట్నీ రెండు రెడీ చేసింది. మా ఆయన కూడా పెట్టింది. మా ఆయన ఒకటే తినుడు తింటాడు. నచ్చినాయా బావా?
నచ్చినాయి కాబట్టి తిన్నా. అప్పుడు ఇరవై, ఇప్పుడు పది.
చట్నీ కాకముందే ఒక ఇరవై. అక్క నువ్వు తినవా? నువ్వు తినక్క.
ఇందాకే అన్నం తిన్నా నేను.
అయ్యో మంచిగా ఉంది, మంచిగా ఉంది. పిల్లల కోసం ఎగ్ పఫ్స్ తీసుకుందామని వచ్చినాము. మమతకి ఇక్కడ ఎగ్ పఫ్స్ అంటే బాగా ఇష్టం అంట, అందుకని చెప్పేసి. ఎట్లుంది బావా చికెన్ పఫ్?
మంచిగానే ఉంది. కానీ దీంట్లో చికెన్ ఉంటే బాగుండేది, చికెన్ పప్పులో చికెన్ ఉంటే బాగుండేది.
చికెన్ పఫ్లో చికెన్ ఉంటే బాగుండట, చికెన్ లేదట. మేము ఇంటికి వచ్చేసినాము. గిట్లా కార్ అద్దం పగిలితే తిప్పలు పడి మరి ఒకరోజు అటు వెళ్ళడం, ఒకరోజు మళ్ళీ పోయి తీసుకురావడం గిట్లా జరిగింది. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా అట్లా కుక్క రావడం, ఇట్లా సడన్ సడన్గా ఇట్లా అవ్వడం, ఇంకా బాధపడుకుంటుంటే ఆ బాధ ఇంకా పెరిగిపోతుంది అని చెప్పేసి తొందరగా అద్దం ఇట్లా మార్పిచ్చేసినాం అనమాట. కరీంనగర్ పోయి ఒక్కరోజున్న అయిపోవడం నిజంగా మంచిగా అనిపించింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.